హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదండి, బయట అంతా వర్షాలు బాగా ఎక్కువ పడుతున్నాయి కదండి. ఇదిగోండి మేడపైకి అయితే వెళ్ళానమాట. మా మేడపైన చిన్న చిన్నగా ఇలా మొక్కల్ని అయితే నేను పెంచుకుంటున్నాను. ఇదిగోండి పసుపు పూల మొక్క ఉంది, ఇక్కడ జామ మొక్క, కరివేపాకు మొక్క, ఇదిగోండి వెనకాల వామ మొక్క అండి. దీనికోసమే వచ్చానమాట ఈ వర్షంలో. ఇప్పుడు ఈ వామకు బజ్జీలు వేద్దామని ఈ వామాకుల కోసం వచ్చానమాట. మరీ పెద్దవి కాదు, అలాగని మరీ చిన్నవి కాదండి, మీడియం సైజులో అయితే ఉంటాయన్నమాట మాకు. చూస్తున్నారు కదా, అందులో కొంచెం పెద్ద సైజు ఆకుల్ని ఏరుకుని తీసుకుంటున్నాను. మధ్యలో జామాకులు అడ్డొచ్చేస్తున్నాయి నాకు. జామాకు బజ్జీలు కూడా వేసేస్తే ఎలా ఉంటుందా అని ఆలోచించాను ఒకసారి. ఇగోండి వామాకులను అయితే తెచ్చుకున్నాను. మరీ ఎక్కువ కాదండి, కొంచెమే కోసుకుని తెచ్చానమాట. అంటే తింటారా తినరా పిల్లలు అని చెప్పేసి డౌట్తో కొంచెం తక్కువే తీసుకొచ్చాను. శుభ్రంగా వాష్ చేసుకుంటున్నాను. వర్షంలో కదా ఉన్నవి, ఏమీ డస్ట్ ఉండదేమో అనుకున్నాను, కానీ చూడండి వాటర్లో ఎంత డస్ట్ వచ్చిందో. వర్షంలో ఆకుల పైన కూడా ఇంకా డస్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మనం బ్యాటర్ అయితే రెడీ చేసుకోవాలి కదండి బజ్జీలకి. ఒక 5 స్పూన్స్ వరకు నేను శనగపిండి అయితే తీసుకుంటున్నానండి. కొంచెమే ఆకులు కదా, అందుకని కొంచెమే లైట్గా బ్యాటర్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ విధంగా 2 స్పూన్స్ వరిపిండి, 5 స్పూన్స్ శనగపిండి, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ బాగా కలిపేలాగా కలుపుకుంటున్నాను. ఇందులో బేకింగ్ సోడా వేసుకోవచ్చండి, మీ చాయిస్ అది, నేనైతే వేయట్లేదు ఇక్కడ. పించ్ ఆఫ్ బేకింగ్ సోడా అవసరమైతే వేసుకోండి మీరు. ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడగా కడాయిలో ఆయిల్ అయితే రెడీ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఒక్కొక్క ఆకుని ఇలా డిప్ చేసుకుంటూ ఫ్రై ఆయిల్లో వేసుకుంటే మంచిగా ఫ్రై చేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా, ఇలా వామాకుల్ని మంచిగా ఇలా డిప్ చేసుకుని వేసుకుంటే బాగా పొంగుతున్నాయండి. మనం బేకింగ్ సోడా ఏం వేయలేదు, అయినా కూడా మంచిగా పొంగుతున్నాయి. చూస్తున్నారు కదా బజ్జీలు ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుని మిగతా బజ్జీలను కూడా వేసేసుకోవడమేనండి. జలుబు దగ్గుతో ఇబ్బంది పడుతున్న పిల్లలకు కూడా ఈ విధంగా స్నాక్ ఐటెం కూడా పెడుతూ ఉంటే వాళ్ళకున్న ఇబ్బందులు కూడా తగ్గుతాయండి. చాలా బాగా పనిచేస్తుంది నిజంగా వామాకు అనేది. ఈ వర్షాకాలంలో పిల్లలకి ఇలా అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉంటే చాలా మంచిదండి. ఊరికనే తినే వాళ్ళు అయితే తినొచ్చు. మా చిన్నబ్బాయి ఊరికనే కూడా తింటాడండి వామాకుని. అలా కాకుండా కొంచెం ఊరికనే తినకుండా మారం చేసే మా పెద్ద అబ్బాయి లాంటి వాళ్ళకైతే ఇలా బజ్జీలు వేసి పెడితే చక్కగా తిన్నాడు ఆ రోజు. మా పెద్ద అబ్బాయి చాలా ఇష్టంగా తిన్నాడు. కొంచెం ఎక్కువ బజ్జీలు వేయచ్చు కదమ్మా అని కూడా అన్నాడు. ఇలా తిన్నామన్నమాట అందరం వేసుకుని. చాలా హెల్తీగా ఇంకా టేస్టీగా అయితే ఉన్నాయండి. ఇదండి ఇవాల్టి video. Please like, share and subscribe our channel. Thank you. Thanks for watching.